అందరికీ కూడా గుడ్ మార్నింగ్. తెలంగాణ కనీసం తెలంగాణ అనడానికి భయపడిన రోజులల్లా ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా తెలంగాణ కోసం కొట్లాడిన వాళ్ళం. జీవితం అంతా కూడా.
చెప్పండి అందరికీ, చెప్పక్కర్లేదు. తీన్మార్ మల్లన్న గారు అందరికీ సుపరిచితులు, అందరూ అభిమానించే వ్యక్తి, అందరూ అభిమానించే వ్యక్తి. అందులో నేను కూడా వారిని చాలా అభిమానిస్తాను. నాకంటే వయసు చిన్నవాడు కాబట్టి తమ్మునిగా నేను చాలా అభిమానిస్తా. తన విజయమే నా విజయంగా భావిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. మొన్న జరిగిన ఎన్నికల్లో ఎమ్మెల్యే ఎన్నికలు వేరు, అది దొంగ ఓట్ల ఎమ్మెల్యే అయ్యిండు, మనందరికీ తెలిసిన విషయమే. అందరు కూడా ఈరోజు కోర్టులో కూడా ఉన్నది, అది మన విజయమే నైతికంగా. మన ఎంపీ కూడా ఇక్కడ నుండి భారీ ఎత్తున ఓట్లు వేసిండ్రు. రేపు మన ఎంపీని కూడా మనం గెలవబో గెలుపు గెలిపించబోతున్నాం. రిజల్ట్ నాడు నాకంటే ఎక్కువ మెజార్టీ ఎంపీకి ఇస్తున్నారు, ఎంపీ కంటే ఎక్కువ మెజార్టీ ఎమ్మెల్సీ మల్లన్న గారికి ఇస్తున్నారు. ఇది హండ్రెడ్ పర్సెంట్. ఇక ఒక్క ఓటు కూడా వేరే దిక్కు పోయే అవసరం లేదు, పోదు. కాబట్టి మనమందరూ కూడా మల్లన్న గారి అభిమానులం. వారు వారు కూడా గత కొన్ని సంవత్సరాల నుండి బీఆర్ఎస్ ప్రభుత్వం మీద వాళ్ళు చేసే అవినీతికి, అక్రమాలకు, భూ కబ్జాలకు, మందుప్రీతికి, నియంత పాలనకు అన్నిటిని కూడా నిలదీసి ఒక్కొక్క దాన్ని ప్రజలకు చెప్పిన చెప్పిన విషయం మనకు అందరికీ తెలుసు. దానికి ఎంతో మనం గర్వకారణంగా ఉండాలని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒకటే మనిషికి ఆస్తి ఏంటంటే, ఇందాకనే అక్కడ పిఆర్టీ టీచర్ దగ్గరికి పోయినాం, మనిషికి ముందు విద్య అవసరం, విద్య తర్వాత ధైర్యం అవసరం, ఆస్తి రెండే. ఆ ధైర్యాన్ని ప్రదర్శించి మల్లన్న గారు తన విద్యతోని తన ధైర్యంతోని ముఖ్యమంత్రి కేసీఆర్ను నిలదీసిన వ్యక్తి గొప్ప వ్యక్తి మల్లన్న అని చెప్పి నేను సందర్భంగా తెలియజేస్తున్నాను.
అధికార పార్టీకి అందరూ ఏదో రకంగా సరెండర్ అవుతారు, ఏదో రకంగా విమర్శించకుండా వాళ్ళకున్న తెలివి కానీ ధైర్యం కూడా ధైర్యాన్ని కానీ వెలుబుచ్చరు. కానీ బీద ప్రజల పట్ల తెలంగాణ సమాజానికి నష్టమవుతున్న సందర్భంగా బీద వాళ్ళ గురించి అనేక మంది అనేక అక్రమంగా భూ కబ్జాలు, అవినీతి చేసిన వాటి మీద, ప్రభుత్వం చేసిన వాటి మీద నిలదీసిన వ్యక్తి, గొప్ప వ్యక్తి, మన మనందరికీ కూడా ఆదర్శప్రాయుడు అని చెప్పి ఈ సందర్భంలో ఎడ్యుకేషన్ విషయంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయి. కాబట్టి వారికి మనం అందరం కూడా ఈయన ఎక్కువ ఎక్కువ చెప్పక్కర్లేదు, అందరికీ అభిమానమైన వ్యక్తి, మనం అందరం కూడా ఓటు వేయాలనుకున్న వ్యక్తి, మనకు అవసరం ఉన్న వ్యక్తి, వారికి మన ఓటు తప్పకుండా వేయాలి, మనం ఎమ్మెల్యేగా గెలిపించుకోవాలి.
టెక్నికల్ గా ఓడిపోవచ్చు కానీ జనగామ ప్రజలకైతే ఒరిజినల్ ఎమ్మెల్యే ఈయననే ఇప్పుడు. కాబట్టి శాసనసభ్యుడిగా మనం గుర్తిస్తా ఉన్నాం. కాబట్టి ఆ అన్న చెప్పిందే శాసనం. పన్నెండు వేల ఓట్లకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని గెలిపించి ఇక్కడి నుంచి పంపిస్తే పల్లా రాజేశ్వర రెడ్డి ముఖం గిత్తంత కావాలి కదా రేపు పొద్దుగాల. ఆ రకంగా పనిచేయాల్సిందిగా మీ అందరు రిక్వెస్ట్ చేస్తా ఉన్నా. సోదరులారా, ఎందుకు అవసరం? ఇదే జనగామ జిల్లాకు ఇదే ప్రతాప్ రెడ్డి అన్న వీళ్ళంతా కలిసి తపాసుపల్లి రిజర్వాయర్ తెచ్చి ఇక్కడ ప్రాంతాన్ని సస్యశ్యామలం చేస్తే ఈ పల్లా రాజేశ్వర రెడ్డి హరీష్ రావుతో సోపతి పట్టి వెనుకకు వెనుకకు గుట్టలు తవ్వి సిద్దిపేటకు ఎత్తుకొని పోయిరు నీళ్లు. అవునా కాదా? మరి జనగామ నోట్లే మట్టి కొట్టినటువంటి వీళ్లకు కనీసం ఓటు అడిగే అర్హత ఉందా నేను అడుగుతా ఉన్నా. వీళ్ళు కొమరేలి మల్లన్నను మోసం చేసిన వాళ్ళు, కొండపోచమ్మను మోసం, దాని పక్క పండి డబ్బాల ఒకటి నెంబర్ వేపియాలి అంతే. దాని పక్క పండి డబ్బాల ఒకటి నెంబర్ వేపిస్తే ఆ ఓటు చక్కగా మీ తమ్ముడు తీన్మార్ మల్లన్నకు పోతుంది, మీ అన్న ప్రతాపన్నకు పోతుంది, అటు రేవంత్ రెడ్డి గారికి పోతుంది, అటు రాహుల్ గాంధీ గారికి పోతుంది ఈ ఓటు. దయచేసి ఒకటే ఏపీరి, రెండో ఆప్షన్ ఇక మనకు అవసరం లేదు. సోదరులారా, గ్రామాల్లో ఉన్నటువంటి ప్రతి పట్టభద్రుని పోయి కలవండి. ఈ రెండు మూడు రోజుల్లో మీ గ్రామాల్లో ఉన్నటువంటి పట్టభద్రులు ఎంతమంది, ఎక్కడెవరు ఉన్నారు, ఈ లిస్ట్ అంతా మీకు భవానక్క గారు, కోఆర్డినేటర్ గారు మీకు పంపిస్తారు. గ్రామ శాఖకు కూడా మీ గ్రామంలో ఎన్ని ఓట్లు ఉన్నాయో కూడా డాటా రెడీగా ఉంది. అలాగే పాంప్లెట్స్ రెడీగా ఉన్నాయి. ఆ పాంప్లెట్స్ తో పాటు ఓటర్ లిస్ట్ కూడా ఉంది. వీటితో పాటు ఇక ఏజెంట్ ఫామ్స్ కూడా పంపిస్తున్నాం. ఏజెంట్ ఫామ్స్ కూడా వస్తున్నాయి. ఏజెంట్ ఫామ్స్ తో పాటు మెటీరియల్ అంతా పంపిస్తా ఉన్నాం. కానీ ఈ ఇరవై ఏడు తారీఖు నాడే ఉప ఎన్నిక ఉంది కాబట్టి ఈ ఇరవై ఏడు తారీఖు లోపల ఒక్కొక్క ఓటర్ను రెండు రెండు సార్లు, మూడు మూడు సార్లు కలిసి పలకరించి మెప్పించాల్సిందిగా మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తా ఉన్నాం.
ఇక టీఆర్ఎస్ గురించి అంటే పెద్ద మాట్లాడుకోవాలి ఏం లేదు, వాళ్ళకు వాళ్ళే. ఏది మన వాళ్ళు వస్తారుగా పెద్దమ్మలు వచ్చి ఇట్లా కొట్టుకోరు, ఆ పరిస్థితి ఉంది ఇప్పుడు వాళ్ళు. ఇప్పుడు ఆయన పోటీ చేస్తే ఆ పల్లారాజేశ్వర రెడ్డి మనిషి అని వాడు ఎవరు పత్తకు మద్దతు ఇచ్చేటోడే లేకుండా పోయిండు. ఆయన ఈడంగా వస్తుంటే ఆడంగా వెళ్ళిపోయాడు. పల్లారాజేశ్వర రెడ్డి కేటీ రామారావు ఇద్దరు కూర్చొని మీటింగ్ పెట్టినాడ. పెట్టి మనం మన అభ్యర్థిని గెలిపిద్దాం రాజాని అందరిని పిలిస్తే నూట యాభై మందిని పిలిస్తే నలభై మంది వచ్చి అందరు డుమ్మ కొట్టినాడు. ఒక అట్లా అయిపోయింది అలా పరిస్థితి. ఇక రేపు బీజేపీ ఆయన వస్తాడు, పాప ఆయన ఏం అన్ని లేదు, ఆయన ముసలాయన. ఇక ఆయన వీడికే నల్గొండ పోయే వరకు ఎన్నికలు అయిపోతాయి, పెద్ద ఇబ్బంది ఏం లేదు. ఇక అసలు కథ ఏంటంటే ఇక ఎట్టి పరిస్థితిలో మల్లన్నను ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఓడించే శక్తి లేదని కేటీ రామారావు కొత్త దుకాణం తెరిచింది. ఇప్పుడు ఏంది, తీన్మార్ మల్లన్న మంచోడు కాదు వాళ్ళ కథ. మొన్న మొన్న యూట్యూబులు పెట్టించిండు, ఇరవై యూట్యూబులు పెట్టించి వాళ్ళందరినీ పిలిచి ఏమిరా మీకు ఏం చెప్పినా ఏం చేస్తున్నారు అంటే, ఏం చెప్పినావు సార్ అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదని రోజు రెండు వీడియోలు తయారు చేయరా అని చెప్పినా కదా అంటే చెప్పినావు సార్ అంటే ఏమారా మరి అంటే చేస్తున్నాం కానీ జనం నమ్ముతలేరు సార్ అని చెప్పి. ఏమన్నా అవినీతికి, బ్లాక్ మెయిలింగ్కి, దోపిడీకి, ఈ అన్నిటికీ పట్టేదారులు అయితే అది కేసీఆర్ కుటుంబం. మనమా తీన్మార్ మల్లన్న రాజకీయాల్లోకి వచ్చేటప్పుడు నా కుటుంబ ఆస్తులన్నీ ప్రభుత్వానికి రాసిచ్చి వచ్చిన మొనగాని నేను, నువ్వు మాట్లాడతావా కల్వకుంట్ల చంద్రశేఖరరావు? సిగ్గు లేకుండా ఇవాళ ముఖ్యమంత్రి గారిని పట్టుకొని బ్లాక్ మెయిలర్ అని మాట్లాడుతున్నాడు కల్వకుంట్ల తారక రామారావు. మీ దందాలన్నీ, మీ చెంచాగిరులన్నీ, మీ భూ కబ్జాలన్నీ ఖచ్చితంగా రేపు మీరు ఆడ కూర్చొని చంచల్గూడ జైల్లో రాసుకుందరు తీరి మీరు అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నా. ఈ పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక ఒక్క తీన్మార్ మల్లన్న, ఇప్పుడు అందరికీ తీన్మార్ మల్లన్ననే. ఏందిరా అంటే తీన్మార్ మల్లన్న మంచోడు కాదు, ఎట్లా అంటే ఏమో నాకు తెలియదు అది, ఎట్లరా అంటే ఏం లేదు. పట్టభద్రులకు జన్మనిచ్చిన తల్లిదండ్రుల సాక్షిగా మీ ఓటు ఖరాబు చేయను, మీరు తల ఎత్తుకొని తిరిగేటట్టు చేస్తా అని చెప్పి మీ అందరికీ హామీ ఇస్తూ.